લાલ ખાલી <of Medicine> <sampling> अरे मामा मामा న్యూస్ స్వాగతం బ్రేకింగ్ చూస్తున్నాం జిల్లా కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు బుధవారం మెరుపు దాడులు నిర్వహించారు ఏసీబీ డిఎస్పీ సోమన్ ఆధ్వర్యంలో సోదాలను నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించి ఇటీవల ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉండడంతో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించినట్లు తెలుస్తోంది ఏసీబీ అధికారులు రాగానే డాక్యుమెంట్ రైటర్లు పరారయ్యారు సబ్ రిజిస్టర్ కార్యాలయ తలుపులు మూసివేసి కీలక దస్తనాలను అధికారులు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది